ధైర్యం చేసి ముందుకు రాని పరిస్థితులలో నేను తెలుగుదేశం జెండాను పట్టుకున్నాను. ఈ రోజు ఈ తెలుగుదేశం జెండా ఒక్కరితో మొదలై ఈ రోజు వేలాది మంది jammalamadugu నియోజకవర్గంలో నాతో ఉన్నారంటే ఆ రోజు చేసుకున్న సంకల్పమే. మా నాన్న మాదిరి అయితే విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఆ రోజు పరిస్థితులు వేరు, ఈ రోజు పరిస్థితులు వేరు. ఖచ్చితంగా తెలుగుదేశం జెండాని ఎగరేసే పరిస్థితి తీసుకొని వస్తానని ప్రతి ఒక్కరూ నాతో పాటు వెన్నుంటి నడుస్తారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు యువత జోష్ ఏ విధంగా ఉందో జమ్మలమడుగులో మన యువగళంలో చూపించినాం. ఆ రోజు నారా లోకేష్ బాబు గారు కూడా నిజంగానే ఇక్కడి నుంచి దాదాపు ఇరవై ముప్పై యువగళం సభల్లో భూపేష్ బ్రహ్మాండంగా చేసినాడని నన్ను వెన్నుదట్టి ప్రోత్సహించి ప్రతి ఒక్కరికి పరిచయం కూడా చేయడం జరిగింది లోకేష్ బాబు గారు. కాబట్టి లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. లోకేష్ అన్న ఖచ్చితంగా తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కూర్చోబెట్టే వరకు నేను బాధ్యత తీసుకుంటాను. మీ నాయకత్వంలో యువత నాయకత్వము బలపరిచే విధంగా మీరు కూడా గట్టిగా నిర్ణయం తీసుకోవాలని, ఎటువంటి వేరే ఆలోచన పెట్టుకోకూడదని కూడా ఈ సభాముఖంగా లోకేష్ బాబు గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి ఈ పొత్తులో భాగంగా జమ్మలమడుగులో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా, తెలుగుదేశం సైకిల్ గుర్తుకే మెజార్టీ ఓట్లు ఉంటాయి. ఈ ఓట్లు బీజేపీకి కన్వర్ట్ కావు. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. మనం గెలిచే సీటును మనం గెలిచే గుర్తు మీద మనం అందరం పోవాలని మరొకసారి ఈ సభాముఖంగా మీ అందరినీ కోర్చు మరొకసారి చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరేసి మీకు కానుకగా ఇస్తామని, దీంతో వేరే ఆలోచన లేదని తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్న రేపు ఏ నిర్ణయానికి మీరు నాతో పాటు నడుస్తారని వ్యక్తం చేస్తూ రానున్న రెండు మూడు రోజులు ఖచ్చితంగా మన పార్టీ క్యాండిడేట్ గా అభ్యర్థిగా నాకు అవకాశం ఇస్తాదని ఆశాభావం వ్యక్తం చేస్తూ, ఆ రోజు గౌరవ అది కౌరవ సభ, గౌరవ సభగా మారాలంటే మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటేనే అది గౌరవ సభ అవుతుంది. అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు ఆయన ఒక సంకల్పం చేసి ఒక ప్రతిజ్ఞ చేసి బయటికి రావడం జరిగింది. ఈ రోజు కూడా పోలేదు చంద్రబాబు గారు. కాబట్టి అందరూ జమ్ల జెండానేసి మనం మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని గౌరవ సభలో కూర్చోబెట్టాలని మనం ఈ ఈ ముప్పై నెలలు ఎంతో కృషి చేసినాము, కష్టపడి పనిచేసినాము. చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కూర్చోబెట్టే వరకు నేను బాధ్యత తీసుకుంటాను.